హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ ధమ్ బిర్యానీ. ఈ దమ్ బిర్యానీని అన్ని నాన్ వెజ్ల బిర్యానీ కన్నా ఫాస్ట్గా చేసుకోవచ్చు,
అంతే టేస్టీ కూడా చేసుకోవచ్చు.
వెజ్ తినే వాళ్ళకి మష్రూమ్ ధమ్ బిర్యానీ టేస్ట్ అదిరిపోతుంది. బిర్యానీ చేయాలంటే భయపడే వాళ్ళు కూడా ఈజీగా చేసేలాగా చెప్పాను. ఇలా గ్రేవీ చేసుకొని తొంభై శాతం ఉడికించిన అన్నాన్ని వండుకొని పైన పెట్టి దమ్ చేస్తే ఈజీ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. చేసి తిని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఈ tasty tasty మష్రూమ్ దమ్ బిర్యానీని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్లని వేసుకోవాలి. అందులో సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, సరిపడా కారం, ధనియాల పొడి, పెరుగు పెరుగు కొద్దిగా ఎక్కువనే పడుతుందండి గ్రేవీ కోసం. అలాగే కొద్దిగా నిమ్మకాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, గరం మసాలా కొంచెం, అలాగే బిర్యానీ మసాలా, కొద్దిగా కసూరి మేతి, దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనెను వేసి ఈ మష్రూమ్లకి మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోనే సన్నగా తరుక్కున్న పుదీనా ఆకులు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్దిసేపు మష్రూమ్కి మసాలా అంతా పట్టేలాగా కొద్దిసేపు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని వండుకోవాలి. ఒక పెద్ద గిన్నెను తీసుకొని సరిపడా నీళ్ళు వేసుకొని కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, అలాగే షాజీరా, లవంగాలు వేసుకొని అన్నం ఉడికి ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా నూనెని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్నానికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని నీళ్లు మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అన్నం కొద్దిసేపు ఉడికాక మధ్య మధ్యలో ఒకసారి తీసుకొని అన్నాన్ని ఇలా పట్టుకొని నలిపితే ఒక తొంభై శాతం వరకు ఉడికి ఎక్కడో లైట్గా పలుకున్నప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లండి. చూసారుగా, ఇలా ఉండాలి. ఈ టైంలో మనం అన్నాన్ని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మష్రూమ్లను ఉడికించడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఈ నూనె ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన నూనె అండి. అది వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న మష్రూమ్లని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి కొద్దిగా లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొంతసేపు ఉడికిస్తే కొద్దిగా నీళ్ళంతా ఎగిరిపోయి గ్రేవీ, లైట్ గ్రేవీతో పైన ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నం వేసేసాక అన్నాన్ని సమానంగా అనుకోవాలి. ఇలా మొత్తం సమానంగా అనేసి ఇప్పుడు అన్నం పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని చల్లుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ అండి, మంచి కలర్ కోసం. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యిని చల్లుకొని దాని మీద మూతను పెట్టుకొని అందులో ఉన్న దమ్ని బయటకు పోకుండా పూర్తిగా కవర్ అయ్యేలాగా మూతను పెట్టి పైన ఒక బరువు వస్తువుని ఏదైనా పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో దమ్ చేశారంటే tasty tasty mushroom dum biryani ready అయిపోతుంది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వెంటనే తినకుండా ఐదు నిమిషాలు మూత పెట్టి తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకుంటే tasty tasty dum biryani, mushroom dum biryani ready అయిపోయింది. చూసారుగా, మీరు కూడా తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపించాను కదా, మీరు కూడా చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా చూస్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.